నమస్కారం అండి, నేను Agnesh Amith Raj. So మొన్నటి నుంచి కూడా మనము చాలామంది ఏంటంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను స్టార్టింగ్, గురుగారు మా దగ్గర ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం లేదు, మా జాతకం తెలియదు, మా లగ్నం తెలియదు, మా రాశి తెలియదు, మా నక్షత్రం తెలియదు అన్న వారికి ఏదన్నా మాకు చెప్పండి అని చెప్పి మన ఛానల్లో కావచ్చు, మన ఇతర ఛానల్ ఇంటర్వ్యూస్లలో కూడా కామెంట్స్లో చెప్పడం వల్ల ఈ సంవత్సరం అందుకనే 2025 ఏ డేట్ వాళ్ళకి ఎలా కలిసి వస్తుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు చేయాలి, ఎలాంటి స్టెప్ బై స్టెప్ గ్రోత్ వస్తుందో మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. కాబట్టి డేట్ వైజ్గా ఓన్లీ మీ దగ్గర డేటే ఉంది, లేదు డేటు మంత్ ఇయర్ తెలుసు, టైం తెలియదు అన్నప్పుడు మీరు అది కంబైన్ చేసి కూడా చూసుకోండి. మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, పామిస్ట్రీ చూపించుకోండి, దాంట్లో కూడా మనకు తెలుస్తుంది, నవగ్రహాల చేతులు కూడా ఉంటాయి. సో 2025 ఏ డేట్ వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. మనం ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే 7, 16, 25 ఇది కేతు యొక్క నక్షత్రము. సో కేతు ఏంటిది? మోక్షకారకుడు. ఇక్కడ వచ్చింది ఏంటిది ఇవాళ నేను అన్నాను కదా, ఓన్లీ 9 అనేది కుజుడు కాదు, ఇది 4/9 డిజిట్స్ కూడా కౌంట్ అవుతాయి. న్యూమరాలజీ చదివినోడు, బేసిక్ చదివినోడు కూడా తెలుస్తుంది అది. ఇక నాకు తెలియదు యూట్యూబ్లో ఏం చెప్తారో నాకు, కానీ ఇది 4/9 కాంబినేషన్, అంటే 4 అక్షరాలు 9 సంఖ్య, కుజ అంగారక యోగం అంటాం ఇది. అంటే కుజుడు రాహు యొక్క కలయిక కాబట్టి చాలా డిజాస్టర్ కాంబినేషన్ ఇది. పొలిటికల్గా కావచ్చు, అలాగే మనకి ఎనిమీస్, సీక్రెట్ ఎనిమీస్ ఇప్పుడు రివీల్ అవుతారు మన మీద అటాక్ చేసే వాళ్ళు, కానీ చాలా జరుగుతాయి చూడండి ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా. కాబట్టి ఈ యొక్క 7, 16, 25 తేదీలు పుట్టిన వారు 2025లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా? First of all digestion system issue, బయట జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఫేషియల్ రిలేటెడ్ ఏదన్నా సర్జరీస్ విజరీస్ ఏమైనా చేయించుకుంటున్నారా, బాడీలో ఏదన్నా ఫ్యాట్ వీటికి దానికి కానీ ఏదన్నా చేస్తున్నారా అంటే జాగ్రత్త చూసుకోండి, దాని ప్రొసీజర్ మొత్తం తెలుసుకోండి. తొందరపాటు పడి మాత్రం ముందుకెళ్ళకండి, దానివల్ల ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటివి ఏమి ఏర్పడద్దు గురువుగారు, ఏం చేయాలి మరి అనుకుంటే గోమాతకి బెల్లము అటుకులు తినిపించడం మొదలు పెట్టండి. ఈ సంవత్సరం మొత్తం మీకు కుదిరినప్పుడల్లా బెల్లం అటుకులు పెడుతూనే ఉండండి. అంటే మరీ ఎక్కువ క్వాంటిటీ పెట్టకండి, తల్లికి కూడా కొంచెం ఇంత ముగ్గుద్ద పర్లేదు, ఇన్ని మనకి ఏమంటాం అటుకులు ఈ మీ సంవత్సరం మొత్తం మొదలు పెట్టండి. ఎవరైతే 7, 16, 25 పుట్టారో వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మరి ఆర్థిక పరంగా ఎలా ఉందంటే ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువ అవుతాయి. బయట మనకి ఏదైతే ఫండింగ్ కొంచెం పెట్టామో అది స్లో అవుతుంది, కొన్ని రోజులు స్టక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అలా జరగొద్దు అనుకుంటే ఒకటే గోమాత కీర పెట్టడం మొదలు పెట్టండి. కీర చిన్న ముక్కలు చేయండి, మీకు కుదిరినప్పుడల్లా గోమాతకు పెట్టడం మొదలు పెట్టండి. దాంతోపాటు మీరు ఎక్కడైనా సరే కానీ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే 7, 16, 25 తేదీలు పుట్టారో ఎప్పుడు కానీ మీకు కుదిరినప్పుడల్లా వాకింగ్కి వెళ్ళిపోండి. వాకింగ్కి వెళ్ళినప్పుడు శనగలు మీ ఎమ్మట మనకి పల్లీలు తీసుకెళ్ళండి. పల్లీలు తీసుకెళ్ళి కుదిరితే పచ్చి పల్లీలు వస్తాయి కదా మనకి, పచ్చి అవి ఓపెన్ చేయకుండా వస్తాయి కదా, అవి తీసుకెళ్ళండి. ఎక్కడైనా పార్క్లో మీరు వాకింగ్ చేసేటప్పుడు ఏదైనా చెట్టు కింద పెట్టండి, అవి ఉడతలు కానీ ఏదైనా తినేటట్టు చూసేటట్టు వాటిలోకి పెట్టండి. ఈ సంవత్సరం మీకు వ్యాపార పరంగా ఎంత స్థిరత్వం వస్తుందో చూడండి. ఉడతలకు సేవ, ఉడత సేవ అనేది ఏంటిది? రాముడికి కూడా ఉడత సేవ, ఉడత సహాయం అంటాం కదా. ఉడతకు ఎప్పుడైతే సహాయం చేస్తాం మనకి రవి స్థిరత్వాన్ని తీసుకొస్తాడు. ఎందుకంటే వాడు ఒక ఫాస్ట్ మూవింగ్ ఉంటాడు. అంటే ఉడతను మనం చూసినట్లయితే ఒక సెకండ్లో ఇటు పోతుంది ఇటు పోతుంది. సో మన లైఫ్ను కూడా అలా చేంజ్ చేస్తాడు, ఆ రవిని బలం పెంచుతాడు. కాబట్టి సేవ చేయండి. దాంతోపాటు ఎవరైతే ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఉన్నారో, ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఏం చేయండి అంటే మీరు కొన్ని బియ్యం తీసుకొని దాంట్లో లైట్గా ఆవాల నూనె వేసి దాంట్లో కొంచెం షుగర్ పౌడర్ వేసి దాన్ని మంచిగా దాన్ని ఫ్రై చేయండి. ఫ్రై చేసి ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు వేప చెట్టు ఎక్కడైతే రెండు కలిసి ఉన్నాయో అక్కడ వేయటం మొదలు పెట్టండి. ఎవరైతే ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. కాకపోతే ఈ టైంలో ప్రెషర్ ఉంటుంది, ఫైనాన్షియల్గా మనం ఏదైతే ప్లాన్ చేస్తామో అది కొంచెం డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇది చేసుకుంటూ వెళ్తే రెమెడీ ఆ యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేది స్టాప్ అవుతుంది. ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో, గవర్నమెంట్ సెక్టార్కి ఎట్లా ఉంది అంటే కంపల్సరీ ప్రైవేటు గవర్నమెంట్ వాళ్ళకి ఇద్దరికి కూడా ఏంటంటే ఈ సంవత్సరం కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఇంకోటి నేను చెప్పొద్దు కానీ చెప్తున్నాను, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఈ డేట్లో పర్టికులర్ 7, 16, 25 తేదీలో పుట్టిన వాళ్ళు మాత్రం బ్రైబ్ లంచం తీసుకురా పక్క దొరుకుతారు ఈ సంవత్సరం. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే ఇది కుజుడు కేతు అంటే ఇప్పుడు 9 అన్నావా, 9 కుజుడు, 7 కేతు. కుజుడు ఏమంటాడు, తీసుకోరా అంటాడు, కేతు పట్టిస్తా అంటాడు. కాబట్టి జాగ్రత్త, మీ ఇష్టం కాదు, అది జాగ్రత్త చూసుకోవాలి. మనం పరిహారం చేసుకుంటే నేను దొరకనంటే దొరుకుతావు. కాబట్టి తీసుకోకపోవటానికే ప్రయత్నం చేయి. ఎందుకంటే కేతు అంటేనే మోక్షకారకుడు కదా, కేతు అంటేనే ఆధ్యాత్మికం కదా. నువ్వు ఆ డేట్లో పుట్టి నేను లంచం తీసుకుంటా, నేను వాడిని మోసం చేస్తా, ఇది ఇస్తేనే నేను అది చేయ అంటే కేతు అంటేనే ఇచ్చేయటం. నువ్వు అది ఇచ్చేయకుండా నాకు రా అంటే నిన్ను తీసుకో లోపలేస్తాడు. కాబట్టి ట్రై చేయి, చేయకుండా ఇంకా మిగతా ప్రెషర్స్ ఏమి ఉండకుండా ఏం చేయాలి గురువుగారు అనుకుంటే సింపుల్, నేను ఎక్కువ నువ్వు రెమెడీస్ ఏం చేయనక్కర్లేదు. దగ్గరలో ఎక్కడైనా అశోక చెట్టు కానీ, అలాగే లేదనుకుంటే కానీ జమ్మి చెట్టు కానీ ఎక్కడైనా ఉందా, ప్రతి శనివారం రోజు అక్కడికి వెళ్ళిపో. ఉదయం వెళ్ళిపోయి ఒక 10-15 నిమిషాలు ఆ చెట్టు కింద కూర్చొని ఆ చెట్టు కొన్ని వాటర్ పోసి మెడిటేట్ చేయి. ఒక 10 నిమిషాలు మెడిటేట్ చేయి. ఒక 10 నిమిషాలు నీకు ఈ సంవత్సరం ఏం కావాలో కూర్చో, ప్రశాంతంగా కూర్చొని మంచిగా నీ యొక్క స్పైనల్ కార్డ్ స్ట్రేట్ పెట్టుకో. మంచిగా ధ్యానం ఇక్కడ చేస్తావా లేదా ఇక్కడ మనం చేస్తామా, ధ్యానం చేయి. ఒక 10 నిమిషాలు నువ్వు ఏం కోరుకుంటున్నావు ఈ సంవత్సరం మంచిగా కూర్చొని కోరుకో. ఆటోమేటిక్గా కేతు ఏంటంటే నీ ఆలోచన, మెడిటేషన్. అందుకోసమే కేతుని బలపరచడానికే మీ మెడిటేషన్ చేయండి డైలీ 10 నిమిషాలు అని చెప్తాం. కాబట్టి నువ్వు ఒక 10 నిమిషాలు ఈ రెండు చెట్లు ఎక్కడన్నా ఉంటే ఆ చెట్టు కింద కూర్చో. లేవు గురుగారు అనుకుంటే సప్రదాన శివాలయంకి వెళ్ళిపో. శివాలయంలో నైరుతిముల్లో కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ఒక 10 నిమిషాలు ధ్యానం చేయి. నువ్వు ఏం టార్గెట్ అనుకుంటున్నావో అది కోరుకో. ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయండి అంటే శివయ్యకి చక్కెర కలిపిన నీళ్ళతోటి అభిషేకం చేయటం మొదలుపెట్టు. గ్రీన్ కలర్ స్వీట్ ఏదైనా సరే కానీ అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయటం మొదలుపెట్టు. నీ విదేశీయాన అవకాశాలు కూడా ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళి కూడా తిరిగి రావాల్సి వస్తుంది ఎవరైతే 7, 16, 25 తేదీలో పుట్టారో.
సో మళ్ళీ వివాహానికి సంబంధించిన మేము ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు, ఏం చేయాలనుకుంటే శివయ్యకి అష్టగంధంతో అభిషేకం చేయటం మొదలుపెట్టు. అక్కడ శివాలయంలో జిలేబీ నైవేద్యం పెట్టి ఆ జిలేబీ అనేది అక్కడ భక్తులకు పంచిపెట్టు. పర్టికులర్ బయట బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వటం అనేది చేసినట్టయితే నీకు వివాహంలో ఏదైతే ఆలస్యాలు జరుగుతున్నాయో అవి తొలగిపోయే పూర్తి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి నేను చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు గురుగారు నేను వెళ్ళిపోయాను ఒక ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన ఇప్పుడు ఏంటంటే దాదాపు 3 లక్షలు పెట్టి ఒక కనకపుష్పరాగం వేసుకున్నాడు. అది వేసుకొని కూడా 2.5 years అవుతుంది. అది వేసుకున్నప్పటి నుంచి స్టాక్ మార్కెట్లో ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఈయన చార్ట్ చూసాను నేను. ఈయన చార్ట్ చూసినప్పుడు ఏంటిది, ఈ పేర్లు ఎవరితో రివీల్ అవసరం లేదు, XYZ ఈయన నా దగ్గరికి వచ్చి కూడా ఒక 1 year పైన అయిపోయింది. సో ఈయన కేసులో జరిగింది ఏంటిది, రాశి చక్రం తీసాం. ఈ రాశి చక్రానికి ఏమైంది, లగ్నం మీన లగ్నం అయింది. లగ్నాధిపతి పంచమంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అలాగే ఇక్కడ అష్టమాధిపతి యొక్క బలం కూడా బాగుంది. మీనరాశికి శుక్రుడు అధిపతి అష్టమాధిపతి యొక్క స్థితి కూడా బాగుంది. అలాగే లగ్నం మీద శుభదృష్టి ఉంది. అలాగే గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అలాగే శని కూడా బాగున్నాడు. చాలా స్టాక్ మార్కెట్లో పెట్టినా నువ్వు ఏం కావాలి అనుకుంటే గురుమాత స్టార్ట్ అయింది, కనపుష్రాం పెట్టా అన్నాడు. ఈయన పెట్టేసింది కనపుష్రాం బాబు. అదే ఎప్పుడైతే నువ్వు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నావు, ఓకే భాయ్ నేను 8th house strong ఉంది, నా 11th house strong ఉన్నాడు, నా రాహు బాగున్నాడు, ఓకే నడుస్తున్న దశాంతర దశ కూడా బాగుంది అని చెప్పి నువ్వు పెట్టేస్తారు, వాళ్ళు చెప్పారు నువ్వు పెట్టుకున్నావు. బట్ ఎప్పుడైతే స్టాక్ మార్కెట్ అంతా ఏంటిది, మైండ్ గేమ్ నీది. మనం అక్కడ అంతా స్టాక్ మార్కెట్లో ఏంటిది, సెకండ్లో డిసిజన్ తీసుకోవాలి, ఏ సెక్టర్లో తీసుకోవాలి, ఎప్పుడు చేయాలి, ఏంటిది అనేది అది విత్ ఇన్ సెకండ్స్. ఇదంతా ఏంటంటే టోటల్ మైండ్ గేమ్. సో ఎప్పుడైతే ఆయనది D14 chart తీసామో, ఆయన D14 chart అనేసి నీకు ఎప్పుడైతే కనపడకుండా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అంటే, ఇప్పుడు నేను ఈడున్నా, నేను స్టాక్ మార్కెట్లో పెట్టా, నేను ఇక్కడ ఉన్నా, వైజాగ్లో నా దోస్తున్నాడు, వాడికి నేను 2 లక్షలు ఇచ్చిన, వాడు అక్కడ ఇంట్రెస్ట్ తిప్పుతున్నాడు, అది కూడా నా D14 chart represent చేస్తుంది. సో ఎప్పుడైతే D14 chart తీసి చూసానో, రత్నధారణ అక్కడి నుంచి చేయాలి నువ్వు. ఎందుకంటే నా లగ్నాన్ని చూసుకున్నా, నా లగ్నానికి గురువు లగ్నాధిపతి, నా లగ్నాధిపతి పంచమంలో ఉచ్చ స్థితిలో నేను వేసేసుకుంటా అంటే అట్లా కాదు. నువ్వు పెడుతుంది దేంట్లో, స్టాక్ మార్కెట్లో. స్టాక్ మార్కెట్లో కూడా పర్టికులర్ నువ్వు ఏ ఫీల్డ్లో పెడుతున్నావు అంటే అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెడుతున్నావు. సో నేనేం చెప్పా ఆయనకి, ఆ D14 chart చూసినప్పుడు గురువు నీచ స్థితిలో, రాహు ఓకే పాజిటివ్లో ఉన్నాడు, 6th హౌస్లో ఉన్నాడు, బాగున్నాడు. గురువు నీచంలో పడ్డాడు మకర రాశిలో. గురువు నీచంలో ఉండి గురువు మీద రాహు దృష్టి ఉంది, ఇప్పుడు టోటల్ ఇక్కడ జరుగుతున్న నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటిది, ఇక్కడ ఎప్పటి నుంచి అయితే కనకపుష్పరాగం పెట్టాడో నెగిటివ్ రిజల్ట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే నీ లగ్నాన్ని నువ్వు చూసావు, నీ ఆరోగ్యానికి కావాలనుకుంటే నువ్వు లగ్నాన్ని చూడు, కానీ నా ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ, ఆ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన రత్నధారణ నేను చేయాలంటే అది వేరు కదా. సో అప్పుడు ఏం చేసామంటే ఆ కనకపుష్పరాన్ని తీపిచ్చి పక్కకు పెట్టి దానికి మనం జోడీదారం చేసాం. నేనేం చెప్పా అంటే ఒకటి కెంపు పెట్టుకోయా, మినిమం 6 క్యారెట్స్ ఒకటి కెంపు పెట్టుకో బంగారంలో, ఒకటి గోమేదకం పెట్టుకో లెఫ్ట్ హ్యాండ్కి సిల్వర్లో పెట్టుకో. ఈ రెండు పెట్టుకున్న తర్వాత నీకు సింపుల్ రెమెడీ ఏంటంటే, ఎక్కడైనా సరే కానీ ఈ మన ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి రేషన్ ఇవ్వు, అందులో ఖచ్చితంగా ఆయిల్ ఉండేటట్టు చూడు, దాంట్లో శనగపప్పు ఉండేటట్టు చూడు. సింపుల్, ఓ 500 రూపీస్ తీసుకెళ్ళాడు, ఒక 3 టైమ్స్ ఇచ్చాడు, ఆటోమేటిక్గా స్టెబిలిటీ అనేది వచ్చింది. అంటే మరి గురు మహాదశలో మీరు రవిరత్నం రాహురత్నం వేసుకోవచ్చా, రాహు గురువు శత్రువులు కదా అంటే అట్లా కాదు. శత్రువులు అయినప్పుడు కూడా వాళ్ళని మిత్రుని ఎట్లా చేయాలో అది చెప్పాం కదా మనం. రెమెడీలో మిత్రత్వాన్ని తీసుకొచ్చాం. సో ఆ రెమెడీ చేయటం మొదలుపెట్టాడు. అలాగే ఎక్కడైతే నేను గుడి దగ్గర, ఇప్పుడు గురుద్వారా దగ్గర మీరు పంజాబ్లో కానీ ఎక్కడైనా గురుద్వారా దగ్గరికి వెళ్తే పెద్ద పెద్ద కరోడ్పతిలే చెప్పులు క్లీన్ చేస్తారు అక్కడ కూర్చొని. ఆ సేవ చేయటం ఏంటంటే మన ప్రారబ్ధ కర్మను మనం తీసేసుకోవటం, మన కేతుని బలపరుచుకోవటం, మన మూలాలు మన పద్ధతులు విధానాలను బలపరచుకోవటం. కేతు స్ట్రాంగ్ అయితే నీకు తరతరాలకు ఆస్తిస్తాడు. అదే నువ్వు మూలాలు మర్చిపోయావు, నీ పద్ధతి మర్చిపోయావు, నీ సాంప్రదాయాన్ని మర్చిపోయావు, పతనం అయిపోతావు. కాబట్టి ఆయనకి ఏం చెప్పామంటే ఎక్కడైతే చెప్పుల స్టాండ్ ఏదైనా టెంపుల్ దగ్గర కానీ చెప్పుల స్టాండ్ ఉందా, ఆ చెప్పుల స్టాండ్లో వర్క్ చేసే వ్యక్తికి బట్టలు ఇప్పి, సింపుల్ రెమెడీ. ఆటోమేటిక్గా ఎక్కడైతే ఈయన కనపడకుండా వినపడి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయించాడో వితిన్ 3 మంత్స్లో మళ్ళీ ప్లస్లోకి వచ్చాడు. ఈ చిన్న చిన్న రెమెడీస్, జాగ్రత్తలు ఇవి ఏంటంటే అడ్వాన్స్ న్యూమరాలజీ, ఇది అడ్వాన్స్ ఆస్ట్రాలజీ. దీంట్లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి ఇవాళకి కూడా ఒక 40 to 50 members పంపించుంటాడు. వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, కంపెనీస్, వాళ్ళ కంపెనీ ఆర్గనైజేషన్ ఒక పేరు పెట్టేటప్పుడు కూడా గురుగారు చెప్పిన పేరే పెట్టండి అని చెప్పి అక్కడ జాగ్రత్తలు తీసుకొని ఇవాళకి కూడా 2024 మంచి ఒక స్టేటస్లో ఉన్నారు. మనం చేసిన మహిమలు ఏం లేవు. ఆఫ్టర్ ఆల్ ఆస్ట్రాలజీ మేము అంతే, మాకు సబ్జెక్ట్ తెలుసు, గైడెన్స్ మిమ్మల్ని గైడ్ చేయటమే తెలుసు. మీరు కరోడపతిలు అయ్యే యోగం ఉంటే ఆ యోగాన్ని ఎలా పొందించాలో అందించాలో మాకు తెలుసు తప్ప మా దగ్గర మహిమలు లేవు, మాయలు లేవు, శక్తులు లేవు. ఆ ఏదో ఒకటి తపశ్శక్తో మంత్రశక్తో ఉంటుంది తప్ప దాంతో పెద్ద ఏం చేసేది ఏమి ఉండదు. అందరు ఉన్నోళ్ళందరూ అంతే తప్ప అహంకారంలో మాట్లాడతారు. కాబట్టి నాకు ఇప్పుడు ల్యాప్టాప్ ఖరాబ్ అయింది, సాఫ్ట్వేర్ వేయాలంటే నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావాల్సింది. నాకు ఎలక్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది ఇంట్లో, నాకు ట్యూబ్లైట్ పోయిందంటే ఎలక్ట్రీషియన్ రావాల్సింది. నేను చేసుకుంటాను అన్ని పనులు. అలాంటిది జ్యోతిష్యం కూడా ఒక సబ్జెక్టే, గైడెన్స్ ఇవ్వటానికి మాత్రమే, మనమేం దేవుళ్ళం కావు. కాబట్టి నా దగ్గరకు వచ్చిన వాళ్ళని నేను దేవుడు అనుకుంటా, ఎందుకంటే నువ్వు నన్ను నమ్మొచ్చావు, నీ జీవితాన్ని నా చేతిలో పెడుతున్నావు, నేను ఈ రత్నం వేసుకుంటే వేసుకుంటున్నావు, ఈ రంగు వేసుకుంటే వేసుకుంటున్నావు, ఈ ఇంట్లో ఉండంటే ఉంటున్నావు. మరి ఎవరి దేవుడు నువ్వా నేనా? నువ్వే కదా, నువ్వు నమ్మిన చేస్తున్నావు కాబట్టి నాకు ఒక ఛాన్స్ ఇచ్చావు, నాకు ఒక అవకాశాన్ని ఇచ్చావు కాబట్టి నువ్వు దేవుడు. కాబట్టి నేను ఆ రకంగానే నా దగ్గరకు వచ్చిన ప్రేక్షకుల్ని, నా క్లయింట్స్ని ట్రీట్ చేస్తాను. వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు Agnesh Amith Raj ఏంటిది అనేది. కాబట్టి మీరు 7, 7, 16, 25 తేదీలు పుట్టిన వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఈ 2025లో కూడా మంచి అదృష్టవంతులు మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.